క్షయ గురించి ప్రజలకు అవగాహన కలిగిస్తే దానిని పూర్తిగా నిర్మూలించవచ్చని జిల్లా క్షయ నివారణ అధికారి సురేష్ కుమార్ స్పష్టం చేశారు. 2025 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని క్షయ రహిత రాష్ట్రంగా ప్రకటించేందుకు జిల్లాలో తీసుకుంటున్న చర్యల గురించి వివరించారు. ప్రపంచ క్షయ వ్యాధి దినోత్సవం సందర్భంగా ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడారు. కార్యక్రమంలో ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్లు తిరుమలరావు, రంజిత్ బాషా, మార్కాపురం ప్రభుత్వ వైద్య కళాశాల associate professor Richards, Ongole ART centre senior medical officer Joseph, Kanigiri deputy DMHO Srujana, Ongole Papa colony urban health centre వైద్యుడు రంగనాయకులు, ప్రైవేట్ వైద్యులు వంశీకృష్ణ, జహంగీర్ సుల్తాన్, భాను తేజ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
ఇన్ఛార్జ్ రిసర్చ్ కాలేజ్ స్టూడెంట్స్ సుస్వాగతం. టీబీ ఆఫీసర్గా వర్క్ చేసగా చెప్పడం మర్చిపోయాను గారు. She very dynamic.
ఉంటానని, క్షయవ్యాధితో బాధపడుతున్న అందరికీ చెప్తానని, వాడాలని, అన్ని పరీక్షలు అందరికీ తెలియజేస్తానని, క్షయ నివారణే నా జీవిత ఆశయమని.
My strategy is first suspect. టీబీని అనుమానించండి. ఎలా అనుమానించాలి, ప్రాథమిక దశలోనే అనుమానించాలి అన్న దానికి కొన్ని గైడ్లైన్స్ పెట్టారు. 2 వారాల మించి దగ్గు, 2 వారాల మించి జ్వరము, తర్వాత సిగ్నిఫికెంట్ వెయిట్ లాస్, హీమోప్టైసిస్ అంటే కాఫింగ్ ఆఫ్ బ్లడ్, అట్లాగే నైట్ స్వెట్స్ అని చాలా రకాలుగా ఈ సిమ్టమ్స్ అన్నీ మనం గుర్తుపెట్టుకొని we have to educate people. మన ఇంటి పక్కన వాడికి 2 వారాల నుంచి జ్వరం ఉంది, వాడిని తీసుకెళ్ళి మనం malaria test, typhoid test, dengue test, chikungunya test చేయిస్తాం. కానీ ఎవరు కూడా గళ్ళ పరీక్ష చేయించండి అనేంత అవేర్నెస్ మనకే లేదు. మనకే అంటే not for doctors and nursing students, general పాపులేషన్కి. So వాళ్ళలో మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి.
ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్గా నేను ఆర్థోపెడిక్ సర్జన్ నేను చూస్తూ ఉన్నాను. టీబీ హిప్ అనేది మోస్ట్ కామన్ డిసీజ్ అనమాట. ఈ టీబీ హిప్ వల్ల పేషెంట్ కూడా క్రిపుల్ అయిపోతూ ఉంటారు. అంటే అట్లీస్ట్ తను నడవడానికి కానీ తన పని తను చేసుకోవడానికి కష్టం అవుతూ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పని ఏటీటీ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు త్వరగా రికవర్ అయ్యి తన పని చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇదంతా పక్కన పెడితే నేను ఒకే ఒక మాట చెప్దాం అనుకున్నాను. పూర్వకాలంలో, పురాతన కాలంలో అట్లీస్ట్ మేము చిన్నప్పుడు కూడా టీబీ వచ్చిందంటే ఫిజికల్గా కానీ సోషల్గా కానీ ఫ్యామిలీ పరంగా పోయేవాళ్ళు. వాళ్ళు ఫిజికల్గా ఎమాసియేట్ అయిపోయేవాళ్ళు, సోషల్గా వాళ్ళని దూరం పెట్టేవాళ్ళు సమాజం నుంచి, ఫైనాన్షియల్ కూడా ఆర్థికంగా చితికిపోయేవారు. ఆ స్థాయిలో వాళ్ళు most of the times TB వచ్చి చనిపోయే స్టేజ్కి వచ్చేదన్నమాట. కానీ ఈరోజు చూస్తూ ఉన్నాం ఫిజికల్గా బాగా యాక్టివ్గా ఉంటా ఉన్నారు, సోషల్గా కూడా అందరూ అర్థం చేసుకున్నారు టీబీ పేషెంట్ అనేది ఈ సోషల్ స్టిగ్మా కాదని చెప్పని. అలాగే ఈరోజు ఫైనాన్షియల్ కూడా అనుకో గవర్నమెంట్ అండగా ఉంది. ఈరోజు చూస్తున్నాం కదా టీబీ ప్రోగ్రామ్ అని చెప్పని. గవర్నమెంట్ ఎంతలా ఉందంటే మన హెల్త్ కేర్ వర్కర్స్ ఇంటికి వచ్చి మన టీబీ మందులు వాళ్ళే మనకి ఇస్తూ ఉన్నారు. ఒకవేళ మనం